ఏమయ్యో ఈ బండి చిత్తూరు పోద్దా? ఏమయ్యో ఈ బండి చిత్తూరు పోద్దా?
ఏమిటయ్యా చిక్కులు గిక్కులు అంటావు?
ఏమండి, మీకోసం టౌన్ నుంచి ఒక అమ్మాయి వచ్చిందండి.
టౌన్ నుంచి అమ్మాయా?
అవునండి, ఊరు పెద్దను చూడాలన్నారు, తీసుకొచ్చాను. వస్తున్నారండి. ఈరేనండి.
నమస్కారం అండి.
నమస్కారం.
తప్పుగా అనుకోకండి, మీరు ఎవరో ఏమిటో నాకు తెలియలేదే.
నా పేరు మాల. ఈ ఊరి పాఠశాలకు ఇంకో టీచర్ కావాలని అప్లై చేశారుగా, అందుకే వచ్చాను.
అరే అరే పంతులమ్మ గారా, సంతోషం. ఇక మా మాస్టారి కాస్త తోడుగా ఉంటారు.
ఎక్కడుండాలో తెలియక ఊరి పెద్దను ఎవరినైనా కలుసుకోవాలని చెప్పాను, అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చారు.
ఇంత పెద్ద ఊళ్ళో ఉండేందుకు చోటే లేదా? అదంతా నేనే ఏర్పాటు చేస్తాను. ముందు లోనికి రండి, కాఫీ గిఫీ తాగి తర్వాత మాట్లాడదాం.
వెళ్ళమ్మా, ప్రెసిడెంట్ పిలుస్తున్నాడుగా, వెళ్ళు. పోయిన సంవత్సరం నేను ప్రెసిడెంట్నే.
ఎందుకు?
ముఖ్యమైన విషయం ఇక్కడతో. మీ నాన్న చూశాడంటే నా తోలు చేస్తాడు. తోటలోకెళ్ళి మనం మాట్లాడుకుందాంరా.
ఏంట్రా?
ఏం ప్రమీల, నీ పెళ్లి విషయం నువ్వేం నిర్ణయించావు?
ఎరా బుడంకాయ్, ఇదే ముఖ్యమైన విషయమా?
ఏం ప్రమీల, నీ పెళ్లి గురించి మేము బాధపడుతుంటే నువ్వు అసలు పట్టించుకోవే.
రే, నా పెళ్లి గురించి ఆనాడే చెప్పానుగా, ఏనాటికైనా మాస్టారే నా మొగుడు.
అవును, నువ్వలా కళ్ళు కన్ను ఇంతలో ఆ టీచర్ తన్నుకుపోద్ది.
ప్రమీల, ఏ రోజు ఆ పంతులు మీ ఊళ్ళోకి వచ్చిందో ఆ రోజే చాలా మంది పిచ్చెక్కిపోయింది.
మిగతా వాళ్ళ గురించి మాకేం లేదు, కానీ మాస్టర్ కూడా ఇలా మారిపోయారని మాకు చాలా బాధగా ఉంది.
ఇలా చూడరా, టీచర్ విషయం ఏమిటో నాకు తెలియదు, కానీ మాస్టర్ మాత్రం అటువంటి వారు కారురా.
పిచ్చిదానిలా మాట్లాడుకో. రోజు బడిలో ఏం జరుగుతుందో చెప్పనా?